జిల్లాలో చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తామన్నారు ఇంజనీరింగ్ చీఫ్ శంకర్. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండిలోని నీటిపారుదల శాఖ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రస్తుతం యాసంగి సాగుకు ఇరవై ఏడు పాయింట్ ఐదు నాలుగు ఒకటి టీఎంసీ నీరు అందుబాటులో ఉందని, జనవరి ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి వరకు నీటిని విడుదల చేస్తామన్నారు. వారబందీ పద్ధతిలో ఎనిమిది రోజులు ఆన్, ఏడు రోజులు ఆఫ్ పద్ధతిలో నీటిని విడుదల చేస్తామని చెప్పారు. చివరి ఆయకట్టు రైతులు ఆరుతడి పంటలు వేసుకోవాలని సూచించారు. బావులు, బోర్లు, ఇతర నీటి ఆధారిత రైతులు వారికి ఇష్టమైన పంటలు వేసుకోవాలని సూచించారు. హుజురాబాద్ వరకు నీటిని ఇస్తామని, సాగు కంటే త్రాగునీటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని, కాళేశ్వరం ప్రాజెక్టు నీరు వాడుకునే పరిస్థితి ప్రస్తుతం లేదన్నారు. మరమ్మత్తు పనులు ప్రారంభమయ్యాయని, సూర్యాపేట వరకు నీరు ఇవ్వాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఏ శివకుమార్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనకు అవైలబుల్ వాటర్ ఉన్నదాని ప్రకారము టోటల్ బిలో ఎల్ఎండి నుండి మనము ఇరవై ఏడు టీఎంసీల మనకు వాటర్ ఉన్నాయి ఎంఎంఆర్లో ఎల్ఎండిలో కలిపి. వీటిని గౌరవ ఇరిగేషన్ మంత్రివర్యులు మంత్రివర్యులు తోటి డిస్కషన్ చేసినాము, ఈఎన్సీ జనరల్ గారితో కూడా డిస్కషన్ చేసినాము. ఉన్న వాటర్ను మీరు ఎఫెక్టివ్గా మీరు లోకల్గా వాళ్ళు సమావేశమై మీరు ఫస్ట్ నుండి రిలీజ్ చేసుకోండి అని ఆదేశించారు. దానికి అనుగుణంగానే మనము జనవరి ఫస్ట్ నుండి మనము మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఉన్న వాటర్ను ఎన్ని వెట్టింగ్లు ఏంది అనేది మేము డిసైడ్ చేసుకున్నాము. సో ఆన్ అండ్ ఆఫ్ సిస్టంలో అట్లా అనుకుంటున్నాము. సో దీన్ని మీ ద్వారా రైతు సోదరులందరికీ ఐడి క్రాప్స్ వేసుకోవాలని నేను విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నా. ఒకసారి పంటలు వేసుకున్న తర్వాత మనకు గతంలో వాటరు పైనుండి వచ్చేటివి, ఇప్పుడు మనకు సఫిషియెంట్గా వాటరు పైనుండి రావడానికి మనకు అవకాశం లేదు. కాబట్టి ఉన్న వాటర్ను మనం యూటిలైజ్ చేసుకొని రైతు సోదరులందరూ మాకు సహకరించి.